Mana Rakshakudu యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఇంతకు ముందు ఎప్పుడు ఈ ఛానల్లోని వీడియోస్ చూడకుండా ఇప్పుడు ఈ తమ్నేల్ మాత్రమే చూసి వీడియో చూడటానికి మీరు వచ్చినట్లయితే తమ్నేల్ని బట్టి కామెంట్ చేయడానికి తొందరపడకండి. ఈ వీడియోని చివరి వరకు చూసినప్పుడు మీరు అద్భుతమైన విషయాన్ని గ్రహించగలుగుతారు. అలాగే Mana Rakshakudu అనే ఈ ఛానల్ని ఫాలో అవుతూ ప్రతిరోజు వీడియోల కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ వందనాలు. మీరు మా పట్ల చూపించే ప్రేమకు నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఎంతో జాగ్రత్తతో క్రియేట్ చేసే మన కంటెంట్ ఎలా ఉంటుందో సబ్స్క్రైబర్స్ అయిన మీ అందరికీ బాగా తెలుసు. మీరు మమ్మల్ని నమ్ముతున్నందుకు, దేవుని మాటల పట్ల మీరు చూపిస్తున్న ఆసక్తిని బట్టి ఆ సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి మేము స్తుతిస్తున్నాం. ఈ ఛానల్ ద్వారా మేము మీకు అందిస్తున్న కంటెంట్ని బట్టి సమస్త మహిమా ఘనత మన రక్షకుడైన యేసు ప్రభువుకే చెల్లుతుంది. సరే, ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాం. Christian. అసలు Christian అని ఎవరిని పిలవాలి, ఎవరిని పిలుస్తారు? ఈ విషయం గురించి కొంత విపులంగా తెలుసుకుందాం. Christian అని యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా నమ్మి బాప్తిజం పొందిన వాళ్ళని పిలుస్తారు. అసలు పిలవవలసింది ఇలాంటి వాళ్ళని. కానీ మరికొంతమందిని కూడా Christians అని పిలుస్తున్నారు. వాళ్ళెవరో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. Christian అనే పేరు లాటిన్ పదం క్రిస్టియానస్ నుండి వచ్చింది. దీని అర్థం క్రైస్తవుడు లేదా క్రీస్తుని అనుసరించేవాడు అని. ఇది గ్రీకు పదమైనటువంటి క్రిస్టోస్ అనగా అభిషిక్తుడు లేదా మెస్సయ్య నుండి ఉద్భవించింది. మొదటిసారి క్రైస్తవులు అని Antioch లో పిలువబడినట్లు అపోస్తుల కార్యాల్లో కనపడుతుంది. అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యము బోధించిరి. మొట్టమొదట Antioch లో శిష్యులు క్రైస్తవులని పడిరి. ఈ Antioch ను బైబిల్లో సిరియా యొక్క Antioch అని కూడా పిలుస్తారు. ఇది చారిత్రాత్మకంగా సిరియా రాజధానిగా ఉన్న ప్రాంతంలో ఒరోంటెస్ నది ఒడ్డున ఆధునిక టర్కీలోని అంటాకియా సమీపంలో ఉంది. ఈ ప్రాంతంలోనే మొదటిసారి క్రైస్తవులు అని పిలువబడ్డారు. క్రైస్తవులు అనగా గ్రీకు బైబిల్లో క్రిస్టియానస్ అని కనబడుతుంది. ఇంగ్లీష్లో అనాయింటెడియన్స్ అనగా తెలుగు అర్థం అభిషిక్తులు, అభిషేకం పొందినవారు అని. క్రిస్టియానస్, అనాయింటెడియన్స్. మొదటి శతాబ్ద ప్రారంభ కాలంలో యేసుక్రీస్తును వెంబడిస్తున్న వాళ్ళని అభిషిక్తులు అని పిలిచారు. Christian అనే పేరుకి ఉన్న నిజమైన అర్థం అభిషేకం గలవాడు. ఈ అభిషేకం గలవారు మొదటి శతాబ్దంలో యేసుక్రీస్తును వెంబడించారు. దేవుని శక్తితో పరిశుద్ధాత్మ కార్యాలు చేశారు. గమనించాలి, వీళ్ళు ఏ మతంగా లేరు, ఏ కమ్యూనిటీగా లేరు. చిన్న పరిచర్య, పెద్ద పరిచర్య అని తేడాలు కూడా కలిగి లేరు. పరిచారకుడి నుండి బోధకుడి వరకు అందరూ అభిషేకం గలవారే. వాళ్ళ ఐక్యత కూడా చాలా గొప్పది. అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై ఏడో వచనం. ఆ దినముల యందు ప్రవక్తలు యెరూషలేము నుండి Antioch కు వచ్చిరి. వారిలో అగబు అను ఒకడు నిలవబడి భూలోకమంతటా గొప్ప కరువు రాబోచున్నదని ఆత్మ ద్వారా సూచించెను. అది క్లౌదియా చక్రవర్తి కాలమందు సంభవించెను. అప్పుడు శిష్యులలో ప్రతి వాడును తన తన శక్తి కొలది యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయము పంపుటకు నిశ్చయించుకొనెను. అలాగున చేసి బర్నబా, సౌలు అని వారి చేత పెద్దల యొద్దకు దానిని పంపిరి. చారిత్రక రచనల ప్రకారం క్లౌదియా పాలనలో క్రీస్తు శకం నలభై ఒకటి నుండి యాభై నాలుగు వరకు రోమన్ సామ్రాజ్యంలో చాలా కరువులు సంభవించాయి. రోమన్ చరిత్రకారుడైనటువంటి సుయటోనియస్ తన రచనలలో క్లౌదియా కాలంలో ఆహార కొరత, కరువు పరిస్థితుల గురించి పేర్కొన్నాడు. ఈ కరువులు ఎక్కువగా ధాన్యం సరఫరా సమస్యలు, వాతావరణ పరిస్థితులు మరియు రాజకీయ అస్థిరత వల్ల సంభవించాయి.
రోమన్ సామ్రాజ్యానికి ధాన్య సరఫరా యొక్క ప్రధాన కేంద్రం ఈజిప్ట్. ఈ కాలంలో నీటి కొరత ఏర్పడి పంటలు పాడయ్యాయి. ఇది రోమన్ సామ్రాజ్యంలోని ఇతర ప్రాంతాలలో ఆహార కొరతకు దారితీసింది. ఈ సమయంలో శిష్యులు వారికున్న స్థితిలో నుండి యూదయ ప్రాంతంలో ఉన్న సహోదరులకు సహాయం పంపాలి అనుకున్నారు. ఆ సహాయాన్ని పౌలు బర్నబా చేత యూదయ ప్రాంతానికి పంపారు. బైబిల్ చరిత్రను గమనిస్తే మొదట క్రైస్తవులు అనేవారు మతంగా లేరు, ఏ వర్గంగా సమాజంలో సపరేట్గా వ్యవస్థగా లేరు. వాళ్ళు యేసుక్రీస్తును వెంబడిస్తున్నందుకు క్రైస్తవులు అని పిలువబడ్డారు. మొదటి శతాబ్దపు క్రైస్తవులు పరిశుద్ధాత్మ శక్తిని బట్టి సువార్త చేయగలిగారు. వారు కలిగి ఉన్న అభిషేకం బట్టి ప్రాణాలు త్యాగం చేసి సువార్త కోసం నిలబడ్డారు. ఎక్కడా కూడా వాళ్ళు మతంగా మారి లేదా ఒక సంస్థలా సపరేట్ అయ్యి సేవ చేసినట్లు కనపడదు. అసలు క్రైస్తవులు అని కూడా వాళ్ళకి వాళ్ళు పెట్టుకున్న పేరు కాదు, అది వారికి వారు ఏర్పరచుకున్న సమాజం కూడా కాదు. Antioch లోని స్థానిక అన్యజనులు, రోమన్లు యేసుక్రీస్తుని నమ్ముతున్న వారిని, యేసుక్రీస్తుని వెంబడిస్తున్న వారిని క్రైస్తవులుగా పిలిచారు. ఈ క్రైస్తవులు అనే టైటిల్ అసలు శిష్యులు పెట్టుకున్నది కాదు. ఎఫ్ఎఫ్ బ్రూస్ తన రచనలలో, ముఖ్యంగా the book of Acts, New International Commentary of the New Testament అనే పుస్తకంలో Antioch లో శిష్యులను క్రైస్తవులు అని పిలవడం గురించి చర్చించాడు. అతను అపోస్తుల కార్యములు ఈ పేరు యొక్క మూలం గురించి విశ్లేషణ అందించాడు. బ్రూస్ సూచించిన దాని ప్రకారం క్రైస్తవులు అనే పేరు Antioch లోని అన్యజనుల సమాజం లేదా రోమన్ అధికారులు శిష్యులను యేసుక్రీస్తును అనుసరించే వారిగా గుర్తించడానికి ఉపయోగించిన లాటిన్ పదమైనటువంటి క్రిస్టియానస్ అని పేర్కొన్నాడు. అతను ఈ పేరు మొదట్లో యేసుక్రీస్తును నమ్ముతున్న వారిని వెక్కిరింపుగా కూడా ఉపయోగించి ఉండొచ్చని సూచించాడు. అనగా ప్రారంభ కాలంలో ఎవరైనా యేసుక్రీస్తును వెంబడిస్తే అప్పుడు వాళ్ళు అభిషిక్తులు వచ్చారు రోయ్ అనే విధంగా హేళన చేసినట్లు సూచించాడు. తర్వాత ఆ పేరు మెల్లగా యేసుక్రీస్తును నమ్మేవారికి గుర్తింపుగా మారింది. పేతురు రాసిన లేఖనానికి, బైబిల్ చరిత్రకారులు చేసిన వ్యాఖ్యానానికి సూచనగా ఒక లేఖనం కనబడుతుంది. పేతురు కూడా మీరు అభిషేకం కలవారు అని పిలువబడుతున్నందుకు ఆ పేరును బట్టి హింసింపబడుతున్నప్పుడు సంతోషించండి అన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు. మీలో ఎవడును నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవువాడుగా గాని బాధ అనుభవింప తగదు. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవునికి మహిమపరచవలెను. గ్రీకు బైబిల్లో క్రైస్తవుడు అయినందుకు అని ఉన్న చోట క్రిస్టియోనస్ అని కనపడుతుంది, అనగా అభిషిక్తులు. ఎవరైనా అభిషిక్తుడిగా పిలువబడుతున్నందుకు బాధ అనుభవిస్తే ఈ లోకం అలా మిమ్మల్ని పిలుస్తున్నందుకే మీరు ఎక్కువ సంతోషించండి అన్నాడు. ఒక క్రైస్తవుడికి హింస అనేది అతను పిలువబడుతున్నటువంటి గుర్తింపు పేరుతోనే మొదలైంది. మొదటి శతాబ్ద కాలంలో యేసుక్రీస్తుని నమ్మిన వారిని దూషణగా, హేళనగా మాట్లాడేవారు, చాలా రకాలుగా హింసించేవారు. ఆ హింసను తట్టుకోవడానికి ప్రాణభయంతో దాక్కునేవారు. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల గుండా క్రైస్తవులుగా ఉంటూ దేవుని కోసం హతసాక్షులయ్యారు ప్రారంభ కాలం నాటి క్రైస్తవులు. ఈ వీడియో ద్వారా మీకు ఒక విషయం జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. యేసుక్రీస్తుని నమ్మడం అంటే క్రైస్తవ మతంలోకి రావడం కాదు. ఇది మతం కాదు. మీరు క్రైస్తవులుగా ఒక వర్గం అవ్వండి లేదా ఒక మతం అవ్వండి అని యేసుక్రీస్తు ఎక్కడా చెప్పలేదు. ఆయన కేవలం నన్ను వెంబడించండి అన్నారు. అలా వెంబడిస్తున్నందుకు ఈ లోకం వారిని క్రైస్తవులు అని పిలిచింది. క్రైస్తవుడు అంటే చాలా హింసించింది. యేసుక్రీస్తు ఆయనను నమ్మి వెంబడించిన వారిని మేడగదిలో Christians గా మార్చాడు, అభిషిక్తులుగా మార్చాడు. కానీ Christianity అనే కమ్యూనిటీగా మార్చలేదు, Christianity అనే మతంగా మార్చలేదు. ఎందుకంటే మతం ఏం చేస్తుందో యేసుక్రీస్తుకి బాగా తెలుసు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము పదిహేనో వచనం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టివచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతల నరకపాత్రునిగా చేయుదురు. మొదటి రాకడలో యేసుక్రీస్తు ఆయన జనాంగమైన యూదులను చూసి మీ మతంలోకి ఎవరైనా వస్తే వాడు నరకానికి వెళ్తాడు అని చెప్తున్నాడు. పాత నిబంధన ధర్మశాస్త్రం పట్టుకున్న శాస్త్రులతో పరిసయ్యులతో యేసుక్రీస్తు అంటున్న మాటలవి. శాస్త్రులు యూదా మతంలో ధర్మశాస్త్రం మరియు ఇతర యూదా గ్రంథాలపై నిపుణులు. వీరు ప్రధానంగా ధర్మశాస్త్రాన్ని స్టడీ చేసేవారు, రాసేవారు, వివరించేవారు, దానిని ప్రజలకు బోధించేవారు. వీరిని లాయర్స్ లేదా ధర్మశాస్త్ర బోధకులని కూడా పిలిచేవారు. వీరి పని సామాన్య ప్రజలకు ధర్మశాస్త్ర నియమాలను వివరించి బోధించడం. వీరు పరిసయ్యులు లేదా సద్దూకయ్యులు వంటి ఏ గుంపులో అయినా ఉండవచ్చు. పరిసయ్యులు ధర్మశాస్త్రం, ప్రవక్తల గ్రంథాలను అనుసరించడం, యూదుల మత గ్రంథాలైన మిష్నా, టాల్ముడ్ వంటి గ్రంథాల్లోని విషయాలను బోధించడం, సినగోగ్స్లో బోధనలు చేయడం మరియు యూదుల జీవితంలో ధర్మశాస్త్రాన్ని ఎలా అనుసరించాలో నేర్పడం, పరలోకం, పునరుద్ధానం, దేవదూతల వంటి విశ్వాసాలను ప్రోత్సహించడం. సద్దూకయ్యులు వీరికి వ్యతిరేకమైన వారు. యేసుక్రీస్తు మొదటి రాకడలో పాత నిబంధన కాలం నాటి బైబిల్ పట్టుకున్న యూదా మతానికి చెందిన పాస్టర్లని మీరు మీ మతంలోకి ఒకరిని తీసుకువెళ్లి నరకపాత్రుడు అయ్యేలా చేస్తారు అని అంటున్నాడు. ఎవరినో గమనించారా? మొదటి రాకడలోని యూదా మతబోధకులు. మేము దేవుని బిడ్డలం అని గర్వపడుతున్న యూదా పాస్టర్లని మీరు మీ మతం నరకానికి తీసుకువెళ్తుంది అంటున్నారు. ఇప్పుడు కూడా ఇదే జరుగుతుంది. క్రైస్తవ మార్గం అనేది ఎవరన్నా మతం అనుకుంటే మతాన్ని వెంబడించే వాళ్ళు నరకానికే వెళ్తారు. క్రైస్తవ మతం కోసం పోరాడండి అనే బోధలు గనక మీరు అనుసరిస్తున్నట్లయితే ఆ మతం అనేది మిమ్మల్ని నరకానికి పాత్రులను చేస్తుంది. యేసుక్రీస్తు ఎప్పుడు కూడా మతాన్ని వెంబడించమనలేదు, ఫాలో మీ అన్నారు. అనగా వాక్యాన్ని, దేవుని ఆజ్ఞలను, అపోస్తులు మనకిచ్చిన దేవుని సువార్తను వెంబడించడం. మీరు మతాన్ని ఫాలో అయితే వాక్యాన్ని చంపేస్తారు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము యాభై తొమ్మిదో వచనం. ప్రధాన యాజకులను మహాసభ వారందరూ యేసును చంపవలెనని ఆయనకు విరోధముగా అబద్ధ సాక్ష్యము వెదుకుచుండిరి, కాని అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను సాక్ష్యమేమీయూ దొరకలేదు. మొదటి రాకడలో దేవుని పంపిన మెస్సయ్యను చూడలేని మతం అనే గుడ్డితనం కలిగి యూదుల బోధకులు యేసుక్రీస్తును చంపాలి అనుకున్నారు. అబద్ధ సాక్ష్యాలను పుట్టించి యేసుక్రీస్తును చంపాలి అనుకున్నారు. ఇదంతా చేసింది ఎవరో కాదు, పాత నిబంధన పట్టుకున్న యూదా పాస్టర్లు. వీరంతా దేవుని బిడ్డలం అనుకుంటూ దేవుడు ఇచ్చిన ధర్మశాస్త్రాన్నే మీరారు.
అన్యాయంగా ఒకరిని చంపకూడదు అని వారికి తెలుసు. అబద్ధ సాక్ష్యం ఎదుటి వారి మీద పలకకూడదు అని ధర్మశాస్త్ర నియమాలు వారికి తెలుసు. కానీ మతం వాళ్ళని దేవుని ఆజ్ఞలను, దేవుని వాక్యాన్ని, యేసుక్రీస్తును చంపేలా చేసింది. మతం ముసుగులో ఉన్న బోధకులు వారి కోసం వచ్చిన మెస్సయ్య మీద ఉమ్మివేసేలా చేసింది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా అదే జరుగుతుంది. పగ తీర్చుకునుట నా పని అని దేవుని వాక్యం చెప్తుంది. కానీ ఇప్పుడు క్రైస్తవ్యం అనే మతం రండి పగ తీర్చుకుందాం అంటుంది. ధర్నాలు చేద్దాం, ప్రభుత్వానికి ఎదురు తిరుగుదాం, మన సత్తా ఏంటో చూపిద్దాం, మన హక్కుల్ని మనం పొందుకుందాం అంటుంది. అంతెందుకండి, ఒక పెద్ద పాస్టర్ని ఇంకొక పాస్టర్ ఏదైనా అంటే ఆ పెద్ద పాస్టర్ దగ్గర ఉన్నటువంటి ఆ వ్యక్తులు మొత్తం కూడా ఎవరైతే అతను మాట్లాడాడో అతని మీదకు, అతని కుటుంబం మీదకు నోరు పట్టని మాటలతో దాడి చేస్తుంటే మనం చూడలేదా? ఈ క్రైస్తవ్యం అనే మతంలో ఉన్న వాళ్లే ఒక పెద్ద పాస్టర్ గురించి ఒక చిన్న పాస్టర్ మాట్లాడితే ఆ చిన్న పాస్టర్పై పెద్ద పాస్టర్లు ఎలా ఎదురుదాడి చేస్తున్నారో మనం చూడటం లేదా? నోరు పట్టని మాటలు వింటున్నాం. క్రైస్తవుడు మాట్లాడకూడని మాటలు వింటున్నాం. యేసుక్రీస్తు ప్రేమను చూపిస్తూ శుభవచనమే పలకాల్సిన క్రైస్తవుడు బూతులు మాట్లాడుతుంటే వాళ్ళని క్రైస్తవులని ఎలా పిలవగలం? అభిషిక్తులని ఎలా పిలవగలం? అభిషేకించబడిన వారని ఎలా పిలవగలం? తల్లిని, చెల్లిని, భార్యను, ఇంట్లో పిల్లల్ని కూడా వదలటం లేదే. వీళ్ళు క్రైస్తవులా? వీళ్ళు క్రైస్తవ మతంలో ఉన్నవాళ్ళు మాత్రమే, క్రైస్తవులు కాదు. మతం రంగు పులుపుకొని మతాన్ని మీదేసుకొని మోసుకుంటూ ఎవరికి వారు తన సిలువనెత్తుకొని సిలువను మోయాల్సిన వీళ్ళు మతం అనే భారాన్ని మోసుకుంటూ దూషణలకు దిగుతున్నారు. ఎవరు వీళ్ళు? క్రైస్తవులమని చెప్పుకుంటున్న వాళ్ళు. క్రైస్తవులుగా మాకు ఈ అధికారం ఉంది, మా దగ్గర ఇంత జనం ఉన్నారు, నా దగ్గర ఇంత సబ్స్క్రైబర్లు ఉన్నారు, నా దగ్గర మాట్లాడేటువంటి ఇంతమంది జనం ఉన్నారు, నేను ఒక్క మాట చూడండిరా వాడి సంగతి అంటే చాలు గ్రామసింహాల్లా మీదడిపోతారు. వీళ్ళు క్రైస్తవులా? వీళ్ళు అభిషేకించబడిన వారా? దేవుడు హెచ్చిస్తే కళ్ళు మూసుకుపోతున్నాయనుకుంటా. నోటి దురుసు గలవాడు క్రైస్తవుడు ఎలా అవుతాడు? క్రీస్తుని ఎలా చూపిస్తాడు? నా కో అని మాట్లాడేవాడు క్రైస్తవుడు అవుతాడా? క్రీస్తుని కలిగిన వాడు అవుతాడా? నువ్వు ఎంత పెద్ద సంస్థను పెట్టుకుంటే మాత్రం ఏంటి? క్రీస్తుని కలిగి లేకపోతే నీవు క్రైస్తవుడు ఎలా అవుతావు? క్రైస్తవ మతానికి చెందిన వాడివి మాత్రమే అవుతావు. అప్పుడు యూదులు మొదటి రాకడలో దేవుని వాక్యాన్ని చంపేసినట్లు ఇప్పుడు కూడా యేసుక్రీస్తు త్వరగా రాబోతున్న సమయంలో కూడా క్రైస్తవ మతం పేరిట మతాన్ని వెంబడిస్తున్న వారి చేత దేవుని వాక్యం చంపబడుతుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనం, నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నీ శత్రువులను ప్రేమించు అని దేవుని వాక్యం చెప్తుంది. మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయి అని యేసుక్రీస్తు అనే మార్గం చెప్తుంది. వాడు నా గురించి మాట్లాడాడు, శత్రువులను ప్రేమించకు, గొడవలు చేయి, వాడి అంతు చూడు ఏంటో. ఈ రోజుల్లో శత్రువులను ప్రేమించడం ఏంటయ్యా? చూసావుగా బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో. వాడెవడో మాట్లాడుతున్నాడు, వాడి సంగతి ఏంటో చూడండి, వాడి మీద దాడి చేయండి, కుదిరితే వాడు ఎక్కడుంటాడో చూసి కొట్టిరండి.
మనం ర్యాలీ చేస్తే మామూలుగా ఉండదు, ఈ చివరి నుంచి ఆ చివరికి. ఈ రోజుల్లో ప్రార్థన ప్రార్థన అంటే పని అవదండి, మనం ఏంటో చూపించాల్సిన సమయం వచ్చినప్పుడు మనం కూడా చూపించాలి అని మతం అనే ముసుగు ఈరోజు బాహాటంగా రంకెలేస్తుంది. హింసను సహించు అని దేవుని వాక్యం చెప్తుంటే మేము సహించం, మాకు పౌరుషం ఉంది అని మతం చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనం, మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపించవద్దు అని క్రీస్తు మార్గం చెప్తుంటే మనం కూడా మనుషులమే, అంత సహించలేం, శపించండి అని మతం చెప్తుంది. చివరికి ఈ క్రైస్తవ్యం అనే మతం రాజకీయంతో కలిసి దేవుని వాక్యం అయిన యేసుక్రీస్తు మీద ఉమ్మివేస్తుంది. ఇందాకే మనం విన్నాం, మతాన్ని వెంబడించే యూదా బోధకులు యేసుక్రీస్తు మీద ఉమ్మివేశారు. అలాగే రాజకీయం కూడా మొదటి రాకడలో యేసుక్రీస్తు మొహం మీద ఉమ్మివేసింది. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఏడో వచనం నుండి, అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోనికి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులనందరినీ సమకూర్చిరి. వారు ఆయన వస్త్రమును తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళూని యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించిరి. ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లును తీసుకొని దానితో ఆయనను తల మీద కొట్టిరి. దేవుని బిడ్డలం అనుకుంటున్న యూదా మతం, అన్యులైన రోమా ప్రభుత్వం దేవుని వాక్యంగా ఉన్న యేసుక్రీస్తు మీద ఉమ్మివేశారు. ఇప్పుడు మరలా దేవుని వాక్యాన్ని మరిచిపోయి రాజకీయంగా పైకి రావాలి అని క్రైస్తవ మతం పేరుతో కొంతమంది బోధకులు రాజకీయంలో కలుస్తున్నారు. వారు కూడా చివరికి దేవుని వాక్యం మీదే ఉమ్మి వేస్తున్నారు, వేస్తారు కూడా. మతానికి రాజకీయానికి యేసుక్రీస్తును వెంబడించే వారంటే నచ్చదు, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పే వాళ్ళంటే నచ్చనే నచ్చదు. నేను చెప్తున్న ఈ మాటలు వింటున్నప్పుడు మీకు చాలా కష్టంగా ఉంటుందని నాకు కూడా తెలుసు. మీకు ఈ విషయాలు చెప్పే ముందు నేను కూడా ఎంతో కష్టపడ్డాను. ఈ నా మాటల వలన ఎలాంటి విమర్శలు వస్తాయో నాకు తెలియదు. కానీ మతాన్ని వెంబడించేవారు, అది క్రైస్తవ మతం అయినా సరే, మిమ్మల్ని అది నరకానికి తీసుకువెళ్తుంది. యేసుక్రీస్తు అనే మార్గం మాత్రమే మనల్ని పరలోకానికి తీసుకువెళ్తుంది. యేసుక్రీస్తు అనే వాక్యం మాత్రమే మనల్ని పరలోకం తీసుకువెళ్తుంది. మతాన్ని వెంబడిస్తే మొదటి రాకడలో యూదులు చేసినట్లే మనము చేస్తాం. గుడ్డి వాళ్ళమయ్యి దేవుని వాక్యాన్ని చంపుతాం. మతం పేరుతో చేసే సేవ రాజకీయంతో కలిసి దేవుని మీద ఉమ్మివేసేలా చేస్తుంది. మొదటి శతాబ్దపు క్రైస్తవులు పరిశుద్ధాత్మను పొందుకుని కూడా వాళ్ళు ఏ గొడవలకు ప్రతీకారాలకు దిగలేదు. ఈ లోకం వాళ్ళని ఏం చేసినా వాళ్ళు అభిషేకం కలిగి దేవుని శక్తితో సువార్తను ప్రకటించారు. ఈ భూమి మీద హక్కుల కోసం పోరాడలేదు, సంస్థలను స్థాపించలేదు. రాజకీయ సపోర్టు కోసం పరిగెత్తే దరిద్రపు స్వభావం ప్రారంభకాలం నాటి అభిషిక్తులకు లేదు. క్రైస్తవ మార్గం ప్రారంభ దినాలలో క్రైస్తవుడంటే అభిషేకం పొంది యేసుక్రీస్తులాగా ఏ హింస అయినా సహించి దేవుని వాక్యం కోసం నిలబడి అభిషేకం కలిగి జీవించేవాడు. కానీ ఇప్పుడు క్రైస్తవుడు అంటే మతంలోకి వచ్చేవాడు, రాజకీయం చేసేవాడు, ధర్నాలు స్ట్రైక్లు చేసేవాడు. దేవుని అభిషేకం పొందుకున్న ఏ నిజ క్రైస్తవుడు అలాంటి లోక కార్యాల్లోకి వెళ్ళడు.
అలా వెళ్తున్నారంటే వాళ్ళు మతానికి చెందిన వాళ్లలో కలిసిపోతున్నారు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా వాక్యాన్ని, యేసుక్రీస్తు అనే మార్గాన్ని వెంబడిస్తే మొదటి శతాబ్దపు క్రైస్తవులు పొందుకున్న అభిషేకం పొందుకుంటాం. దేవుని అభిషేకంతో మాత్రమే మనం దేవుని రాజ్య సువార్తను ప్రకటించగలము, దేవుని పని చేయగలము. శక్తి చేత కాదు, బలము చేత కాదు, ఆయన ఆత్మచేత మాత్రమే ఒక నిజమైన క్రైస్తవుడిలాగా ఈ భూమి మీద జీవించగలడు. ఆ ఆత్మను కలిగి ఉన్నవాడే మతాన్ని విడిచి వాక్యాన్ని వెంబడిస్తాడు. అలాంటి వారి కోసమే దేవుడు ఎదురు చూస్తున్నాడు. యేసుక్రీస్తు అదే చేశారు. యూదులంతా మతాన్ని వెంబడిస్తుంటే యేసుక్రీస్తు వారి మతానికి వ్యతిరేకంగా ఉండి దేవుని రాజ్యానికి వెళ్లే అసలైన మార్గంగా మారాడు. మతాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తులాగా దేవుని చిత్తాన్ని చేసే వారి కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. మనం వెళ్తున్న మార్గమే ఇతరులను యేసుక్రీస్తు అనే మార్గంలోనికి తీసుకురాగలదు. మతం ఎప్పుడూ కూడా వాక్యాన్ని చూడలేని, లేఖనాలను గ్రహించలేని స్థితిలోనికి తీసుకువెళ్తుంది. యేసుక్రీస్తును మతం అనుకుని వెంబడించకు. యేసుక్రీస్తు మాత్రమే మార్గం అని వెంబడించు. ఆయన ఇచ్చిన వాక్యం మాత్రమే మార్గం అని వెంబడించు. మతం నరకానికి తీసుకువెళ్తుంది అని యేసుక్రీస్తు చెప్పిన మాటలు జ్ఞాపకం ఉంచుకుందాం. మతం చెప్పిన మాటలు వినకుండా దేవుని వాక్యం చెప్తున్న మాటలు విందాం. ఎందుకంటే ఆ వాక్యం మాత్రమే మనకి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా బ్రతికించగలిగేది. ఆ వాక్యం మాత్రమే అతి త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు ఎదుట మనల్ని నిర్దోషులుగా, నిందారహితులుగా నిలవబెట్టేది. Jesus coming soon, so be prepared.